Markandeya Maharshi అనగానే మనకు గుర్తొచ్చే కథ శివుడు యముడిని కూడా నియంత్రించి Markandeya మహర్షిని రక్షించే కథ. మార్కాండేయుడు మృత్యుంజయుడు, అంతేకాదు చిరంజీవి కూడా. యముడినే ఎదిరించి మరణాన్ని జయించిన ఆ మార్కాండేయుడి చరిత్రను ఇప్పుడు తెలుసుకుందాం. భృగు మహర్షి భార్యల్లో ఖ్యాతి ఒకరు. వారి కుమారుడు విధాత. ఆ విధాత భార్య నియతి. వారిద్దరికీ మృకండు అనే కుమారుడు జన్మించాడు. ఈ మృకండు గొప్ప తపస్వి. అతను శివ విష్ణువు ఇద్దరి గురించి ఒకేసారి తపస్సు చేశాడు. ఇద్దరూ ప్రత్యక్షమయ్యారు. వరం కోరుకోమన్నారు. కీర్తివంతుడు గుణవంతుడు అయిన కుమారుడిని వరంగా కోరుకున్నాడు మృకండు. ఆ కుమారుడికి వృద్ధాప్యం రాకూడదని, రోగాలు లేకుండా ఉండాలని ఇలా తన కుమారుడు గురించే వరాలు కోరుకున్నాడు. తన కుమారుడు చిరంజీవిగా ఉండాలని మాత్రం అడగలేదు. మృకండు కోరిన వరం విన్న శివుడు సంపూర్ణ ఆరోగ్యవంతుడైన కుమారుడు జన్మిస్తాడని, కానీ అతను తక్కువ వయసే బతుకుతాడని విష్ణువు అన్నాడు. అలా చెప్పి వెంటనే ఇద్దరూ మాయమయ్యారు. తక్కువ వయసు బతికినా కీర్తి సంపాదిస్తాడన్న కారణంతో మృకండు కూడా సంతోషపడ్డాడు. అలా మృకండ మహర్షికి జన్మించిన కుమారుడే మార్కాండేయుడు. Markandeya తల్లిగారి పేరు మనస్వి. కుమారుడు జన్మించిన తర్వాత అతను తక్కువ వయసే ఉంటాడన్న బాధ అప్పుడు మృకండుకు పట్టుకుంది. తన కుమారుడికి దీర్ఘాయువు ఉండాలని కోరుకున్నాడు. అదే విషయాన్ని మృకండు మహర్షి మార్కాండేయుడికి చెప్పాడు. అప్పుడు మార్కాండేయుడు తాను మృత్యువును జయించి తిరిగి వస్తానని తండ్రికి మాట ఇచ్చి తపస్సు కోసం వెళ్ళాడు. మార్కాండేయుడు మహాశివభక్తుడు. ఆ భక్తితోనే శివుడి కోసం ఘోర తపస్సు చేశాడు. అల్పాయుష్యు అంటే 16 ఏళ్లు. అలా 16 ఏళ్లు నిండే వరకు తపస్సు చేశాడు. 16 ఏళ్లు నిండగానే మార్కాండేయుడు ఆయుర్దాయం పూర్తయింది. వెంటనే మృత్యుపాసం వచ్చి మార్కాండేయుడు మెడకి చుట్టుకుంది. అలా మృత్యుపాసం తగలగానే మార్కాండేయుడు పక్కనే ఉన్న శివలింగాన్ని వదలకుండా పట్టుకున్నాడు. తనను రక్షించమని శివుడిని ప్రార్థించాడు. శరణు వేడిన మార్కాండేయుడిని పరమేశ్వరుడు రక్షించాడు. మృత్యుదేవత వల్ల కావటం లేదని సాక్షాత్తు యముడే మృత్యుపాసంతో వచ్చాడు. అలా వచ్చిన యముడిని కూడా సంహరించాలని శివుడు చూశాడు. మృత్యుదేవత శివుడిని శరణు వేడాడు. అలా మార్కాండేయుడిని పరమశివుడు కాపాడి చిరంజీవిని మృత్యుంజయుడిని చేశాడు. కానీ విష్ణువు వరం ప్రకారం మార్కాండేయుడు 16 ఏళ్లే బతకాలి. శివుడి వరం వల్ల మార్కాండేయుడు మృత్యువును జయించాడు కాబట్టి అక్కడి నుంచి మార్కాండేయుడికి మృత్యువే రాలేదు. ఆ తర్వాత మార్కాండేయుడు యుగ యుగాలను చూశాడు. యోగస్థితిలో ఉండి విష్ణువు గురించి ఘోర తపస్సు చేశాడు. విష్ణువు దర్శనం ఇచ్చి వరం కోరుకోమన్నాడు. అప్పుడు మార్కాండేయుడు నీ నామస్మరణం చేస్తూ ఎన్నో యుగాలు జీవించాలని ఉందని వరం కోరుకున్నాడు. తథాస్తు అని విష్ణువు వరం ఇచ్చాడు. అటు శివుడిని ఇటు విష్ణువుని కూడా మార్కాండేయుడు పూజించేవాడు, తపస్సు చేసేవాడు. అలా చేస్తున్న సమయంలోనే ఒక గొప్ప ప్రళయం వచ్చింది. భూమి అంతా నీళ్లతో నిండిపోయింది. అంతా జలప్రళయం.
మృత్యుంజయుడు కాబట్టి మార్కాండేయుడు ఆ నీటిలోనే ఎన్నాళ్లో ఉండిపోయాడు. ఆ సమయంలోనే ఒక కొత్త మహాయుగం ప్రారంభమైంది. అప్పుడే వటపత్రం మీద విష్ణువు చిన్న పిల్లాడిలా మార్కాండేయుడికి దర్శనమిచ్చాడు. అతనే వటపత్ర సాయిగా చెప్తూ ఉంటాం. అలా కొత్త సృష్టిలో విష్ణువు మొదట దర్శనమిచ్చినది Markandeya మహర్షికే. అలా యుగాంతాన్ని ప్రత్యక్షంగా చూసిన ఋషి మార్కాండేయుడు. వటపత్రశాయి మాయమవగానే జలప్రళయం అంతమైంది. మళ్లీ ఈ జగత్తు అంతా ఖాళీగా ఎండిన భూములతో కనిపించింది. యుగాంతం తర్వాత కొత్త యుగం ఎలా ఉంటుందో కూడా మార్కాండేయుడు చూసినట్టు పురాణాలు చెప్తున్నాయి. అలా సృష్టి ఏర్పడడం, సృష్టి నాశనం కావడం, ప్రతి సృష్టి ఏర్పడడం అన్నిటినీ కళ్లారా చూసిన ఏకైక మహర్షి మార్కాండేయుడు. ఆ తర్వాత మార్కాండేయుడు శివుడి ధ్యానంలో మునిగిపోయాడు. అతని ధ్యానానికి మెచ్చిన శివుడు వరం కోరుకోమన్నాడు. శ్రీహరి మాయను తెలుసుకోవాలని ఉందని, మృత్యుంజయత్వాన్ని ప్రసాదించమని మార్కాండేయుడు కోరుకున్నాడు. తను దీర్ఘకాలం తపస్సు చేయడానికే ఈ ఆయుష్ని కోరుకునేవాడు. శివుడు తథాస్తు అన్నాడు. మార్కాండేయుడు జీవితమంతా మృత్యువును జయించిన విధానాల మీదే కొనసాగుతుంది. ఏ యోగం చేస్తే ఆయుష్ ఎక్కువ ఉంటుందో తన శిష్యులకు వివరించేవాడు. మరణం అంటే శరీరం నశించడం కాదు, మన ఆత్మ మరో శరీరంలో ప్రవేశిస్తే మనం జీవించి ఉన్నట్టే లెక్క అని మార్కాండేయుడు చెప్తుండేవాడు. అలా మార్కాండేయుడు ఎన్నో యుగాలను, యుగాంతాలను చూశాడు. ఒకసారి మరో యుగాంతంలో ఒక పెద్ద పర్వతమంత దేహంతో తేజస్సుతో వెలిగే ఒక మహాపురుషుడు మార్కాండేయుడికి దర్శనమిచ్చాడు. ఆ మహాపురుషుడి శరీరంలోకి మార్కాండేయుడు ప్రవేశించాడు. అప్పుడు మార్కాండేయుడు వెనుకటి కాలానికి వెళ్ళాడట. తన చిన్నతనాన్ని మళ్లీ చూశాడట. అంటే మార్కాండేయుడు కాలంలో కూడా ప్రయాణించాడు. కాలాన్ని నియంత్రించే శక్తే హరిమాయ అని మార్కాండేయుడు తెలుసుకున్నాడు. ఈ సమస్త విశ్వాన్ని నడిపించేది హరిమాయ అని తెలుసుకున్నాడు. మార్కాండేయుడు చూస్తుండగానే ఆ విరాట్ పురుషునిలో గ్రహాలు, నక్షత్రాలు సూక్ష్మస్థితిలో కలిసిపోయాయి. కొత్త సృష్టి ప్రారంభమైంది. సూక్ష్మ రూపంలో విశ్వాన్ని తనలో నిలుపుకున్న హరిని చూసి మార్కాండేయుడు పులకరించిపోయాడు. మళ్లీ కొత్త యుగం మొదలైంది. అంటే సృష్టి ఎలా ఆవిర్భవిస్తుందో చూసిన ప్రత్యక్ష సాక్షి మార్కాండేయుడు. అలా మళ్లీ వటపత్రసాయిగా మార్కాండేయుడికి విష్ణువు దర్శనమిచ్చాడు. అప్పుడు తనే ఈ విశ్వమని, సృష్టికర్తను తానేనని మార్కాండేయుడికి విష్ణుమాయను స్వయంగా బోధించాడు. ఇక మార్కాండేయుడు మహాభారత కాలంలోనూ కనిపించాడు. పాండవులు అరణ్యవాసం చేస్తున్నప్పుడు సత్యభామతో కలిసి శ్రీకృష్ణుడు కూడా వచ్చాడు. అదే సమయంలో కృష్ణ దర్శనం కోసం మార్కాండేయుడు వచ్చాడు. అప్పుడు యుధిష్ఠిరుడికి జ్ఞాన బోధ చెయ్యాలని కృష్ణుడు మార్కాండేయుడిని కోరాడు. అప్పుడు తాను ఎన్నో యుగాలుగా చూస్తున్న సృష్టి క్రమాన్ని, మానవ పరిణామ క్రమాన్ని మార్కాండేయుడు యుధిష్ఠిరుడికి బోధించాడు. అలాగే మార్కాండేయుడు తన ఆశ్రమానికి వచ్చిన గౌరముఖ అనే మహర్షికి పితృదేవతల గురించి వివరించాడు. ధర్మ పక్షుల గురించి మార్కాండేయుడు గౌరముఖ మహర్షికి చెప్పినదే మార్కాండేయ పురాణము అని పిలుస్తాం.
మనకు ఉన్న 18 పురాణాల్లో చిన్న పురాణం Markandeya పురాణమే. అలాగే కృష్టి అనే మునికి Markandeya తన జీవితంలో చూసినటువంటి ప్రపంచ విషయాలు, యుగాల విషయాలను వివరించాడు. బ్రహ్మ జన్మ గురించి, అన్ని ద్వీపాల గురించి, సూర్యుని గొప్పతనం గురించి Markandeya వివరంగా చెప్పాడు. అలా Markandeya కఠోర దీక్షతో, మృత్యుంజయత్వంతో చిరంజీవిగా శివకేశవుల అనుగ్రహాన్ని పొందాడు. లోకానికి ఎన్నో గొప్ప గొప్ప విషయాలు చెప్పాడు. ముఖ్యంగా యుగాంతం, యుగ ప్రారంభం సమయాల్లో ఉండే పరిస్థితులను తెలుసుకోవాలంటే Markandeya చరిత్ర చదవాలి.